సార్ దిగారు. రేపు ఆంధ్ర రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి మాన్య శ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని వేదిక మీదకు శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలందరి తరపున సాదర స్వాగతం పలుకుతున్నాం. ఆంధ్రుల ఆశాజ్యోతి, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మన బిడ్డలకి దిక్సూచి మాన్యశ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కార్యకర్తల పెన్నిది, తెలుగుదేశం పార్టీ ఆత్మవారధి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
సాధ్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మీ కరతాళ ధ్వనులతో వేదిక మీదకి ఆహ్వానించవలసిందిగా మీకు జై తెలుగుదేశం,
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది,
జై తెలుగుదేశం.
ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
అందరికీ దయచేసి జెండాలు కింద దింపాలి ప్లీజ్ అన్న. జెండాలు కింద దింపితే సార్ అందరిని కూడా చూస్తారు. మా బీజేపీ అన్నదమ్ములకి రిక్వెస్ట్ చేసుకున్నా అన్న, కొద్దిగా జెండాలు దింపన్నా అన్న. నేను మాట్లాడిన తర్వాత మళ్ళీ కావాలంటే ఒక్కసారి అన్న దించండి అన్న ప్లీజ్ అన్న. అన్న జెండాలు కొద్ది పక్కన అన్న ప్లీజ్, అందరు కనిపించాలి వెనకాలకి. Thank you అన్న.
అందరికి నమస్కారం. మనందరికీ దైవమైన 60 రోజుల్లో కాబోయే సీఎం గారికి కొందరి పాలిట దైవం, జగన్ పాలిట, జగన్ పాలిట యముడు. ఇక్కడ విచ్చేసిన మా అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి, నాలుగు నాలుగు వీధుల్లో మరి బిజినెస్ చేసే అందరికీ ఈరోజు మాకు ఈ సమయం ఇచ్చినందుకు ముఖ్యంగా జనసేన ఇంకా వినుతమ్మకి, ఎస్వి నాయుడు గారికి, మునిరామయ్య గారికి, ఎంపీ క్యాండిడేట్ వరప్రసాద్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి నేను పాదాభివందనాలు చేసుకుంటున్నాను. శ్రీకాళహస్తి అనిన వెంటనే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది గోపాలన్న. అవునా కాదా? అవునా కాదా? నాకు మొన్న 4 రోజుల క్రితము ఒక కళ వచ్చిందన్న. ఆ కల్లో పార్వతమ్మ వచ్చింది.
ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే భర్త.
అరే సుధీరు, వచ్చే జూన్ 4వ రోజు శివయ్య తిరిగి వస్తున్నాడు కైలాసం నుంచి. 5 సంవత్సరాలు అయిపోయింది కాళహస్తిని వదిలి వెళ్ళిపోయి. ఈ జగన్మోహన్ రెడ్డి దెబ్బతోని, ఇక్కడ ఉన్న బంటి దెబ్బతోని మా ఆయన కూడా ఉన్నాడు రా ఒక పైన, మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, మాకంతా మంచి రోజులు వస్తాయి, మేము మళ్ళా కైలాసాన్ని నుంచి కిందకు వస్తున్నాను అని చెప్పింది ఆమడ. ఆఖరికి దేవుడి గతే అయితే అదైతే మన ప్రజల గతి, పేదవాడి గతి ఈరోజు ఏమవుతుంది ఒక్కసారి ఆలోచించుకోవాలా. కాళహస్తిలో చూస్తే sand mafia, land mafia, temple mafia, factory mafia, ఆఖరికి మధుసూదన్ రెడ్డి చేసే దొంగతనాలకి అడ్డకట్టే లేకుండా పోయింది. చంద్రబాబు నాయుడు గారిని చూసి, ఆయన రేపు చేసే డెవలప్మెంట్ చూసి ప్రతి ఒక్కరు మా దగ్గరకు వచ్చి జాయిన్ అవుతున్నారు. సాయంత్రానికి అటు మధువో, మటు భార్యో, వాళ్ళ కూతురో ప్రతి ఇంటికి పోవడం, కాళ్ళు పట్టుకోవడం, ప్రతి ఇంటికి పోవడం, కాళ్ళు పట్టుకోవడం, పట్టాలు ఇవ్వడం. ఇదేందయ్యా విడ్డూరము? 5 సంవత్సరాల నుంచి ఏం చేశావయ్యా నువ్వు వీళ్ళకి? ఏం చేశాడన్నా? ఏం చేశాడన్నా? చేశాడా ఏమన్నా? జాబులు వచ్చినాయా తమ్ముళ్ళు? ఇల్లులు ఇచ్చినారా తమ్ముళ్ళు? రోడ్లు వేసినారా తమ్ముళ్ళు? లైట్లు వేసినారా తమ్ముళ్ళు? ఆఖరికి మీ ఇంటి ముందర కాలవన్నా చూసారా తమ్ముళ్ళు? ఆ రోడ్లు వేసిన మహనీయుడు ఎవడు? ఆ ఇల్లు ఇచ్చిన మహనీయుడు ఎవడు? ఆ రోజు లైట్లు వేసిన లోకేష్ అన్న, తర్వాత ఈ రోజు ఫ్యాక్టరీలు తెచ్చి, ఆ రోజు తెచ్చిన ఫ్యాక్టరీలు ఈ రోజు వీళ్ళు పార్టీల ATM any time machine. డబ్బులు కావాలంటే సెల్కాన్కి ఫోన్ చేయాలా, డబ్బులు కావాలంటే లావాకి ఫోన్ చేయాలా, డబ్బులు కావాలంటే మైక్రోమాక్స్ ఫోన్ చేయాలా, టైర్లు కావాలంటే ఖజారాకు ఫోన్ చేయాలా. ఆ ఫ్యాక్టరీలన్నీ తెచ్చిన ఘనత కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్తాను. అక్కడేమో ఒక అన్న మర్డర్ చేస్తాడు, బాబాయినే చంపేస్తాడు, దిక్కు మొక్కులా. ఇక్కడ ఈ చిన్నన్నేమో మొత్తం స్వాహా స్వాహా. దళిత నాయకుడు కానీ, ఎస్సీ కానీ, బీసీ కానీ, బలహీన వర్గాల కులాలు చెందిన మనిషి ఎవరన్నా వస్తే గేటు బయట ఉంటాడు. అదే అగ్రకులానికి వచ్చిన చెందిన వ్యక్తి బాగా డబ్బులుండి మంచి షర్టు ప్యాంట్ వేసుకొని వస్తే మాత్రం సార్ పక్కన కూర్చోబెట్టుకొని సూట్ కేసు బేరాలు ఆడతాడు మా ఎమ్మెల్యే బంటి, బంటి బాయ్, బడా చోర్. మా అన్న లోకేష్ అన్న పెట్టింది సార్ బడా చోర్ అని చెప్పి కరెక్ట్ పేరు చెప్పినాడు. మీ అందరి ముందర నేను సార్ని కొన్ని కోరికలు కోరదలుచుకున్నాను. వచ్చే కాలంలో బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిచి మీ పాదాల దగ్గర మేము వస్తాం సార్. కానీ కాళహస్తిలో దగ్గర దగ్గర 2 సంవత్సరాల నుంచి మేము ఇంటి ఇంటికి బొజ్జల అనే కార్యక్రమం పెట్టుకొని నేను, నా భార్య, మా అమ్మ అందరూ తిరిగాం సార్. ఆ ఇంటికి పోయినప్పుడు, ఆ ఇల్లును చూసినప్పుడు కడుపు తరుక్కుపోయింది సార్. నిజంగానే కడుపు తరుక్కుపోయింది సార్. నేనే ఆ ఇంట్లో ఉంటే ఏ రకంగా ఉంటుందో బాధపడ్డాను సార్. ఎప్పుడు కూలిపోతాయని తెలియని ఇల్లు సార్. ఆ రోజు మీరు ఇచ్చిన ఇల్లులే. తర్వాత రోడ్లు మనం వేసాం, దాంట్లో విపరీతమైన గుంతలు.
దాని తర్వాత లైట్ వేసాం. ఆ లైట్లు మాత్రం సార్ 6 నెలల నుంచి కనీసం లైట్లు లేని పరిస్థితి. పిల్లలకి ఆ రోజు మీరు వచ్చిన తర్వాత బ్రహ్మాండమైన ఫ్యాక్టరీలు తెచ్చారు. బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు. బాబు గారు ఆ రోజు వచ్చారు, బ్రహ్మాండంగా జాబులు ఇచ్చారు. ఈ రోజు ఏమైందన్నా క్యాలెండర్ ఓపెన్ అయిందా మీకు? క్యాలెండర్లు ఓపెన్ అయినా అడుగుతున్నాను. మీకు చిన్న విషయం చెప్తాను సార్. కాళహస్తిలో మొన్న నేను గడిచిన 6 నెలల నుంచి శ్వేతపత్రం ఇవ్వండి, శ్వేతపత్రం ఇవ్వండి అడిగాను ఎమ్మెల్యేని. తర్వాత అడిగిన తర్వాత వాళ్ళ పిఏ వచ్చి, సార్ శ్వేతపత్రం అడుగుతున్నారు సార్ అంటే, ఎవరయ్యా శ్వేత అని అడుగుతున్నాడంట. అయ్యా శ్వేత కాదు నాయన, అది శ్వేతపత్రము, నువ్వు ఏమేం పని, ఈ శ్వేత ఇంకా ఇవి కాదు నాయన అడిగింది అన్నాడు. ఆఖరికి కాళహస్తి పరిస్థితి ఎంత దారుణంగా తయారైందంటే సార్, మీరు వచ్చిన వెంటనే మేము కోరేది ఒకటే సార్, మాకు మా అమ్మగారు ఉన్నప్పుడు నాన్నగారు బతుకున్నప్పుడు బ్రహ్మాండంగా మీ దయ వల్ల బ్రహ్మాండంగా డెవలప్ చేశారు నాన్నగారు.
సిద్ధం, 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 మేమంతా సిద్ధం.
హాస్పిటల్ ఈరోజు కుక్కలు తిరిగే పరిస్థితిలో ఉంది, అదొకటి మీరు శాంక్షన్ చేయాలి సార్. దాని తర్వాత స్కిట్ కాలేజ్ మూసేసిన ఘనత ఈ ఎమ్మెల్యే సార్. ఎంతో మంది చదువుకొని ఈ రోజు కూడా సర్టిఫికెట్లు అక్కడే ఉన్నాయి, ఇంకా ఇవ్వలేదు. డబ్బులు కడితే కానీ సర్టిఫికెట్లు ఇవ్వన్నారు, వాళ్ళందరికీ ఆ సర్టిఫికెట్ ఇప్పేశారు. దాని తర్వాత ఏవైతే కైలాసగిరి కాలనీ, దాని తర్వాత కొన్ని తొట్టంబేడు, శ్రీకాళహస్తి రూరల్లో కొంతమంది పట్టాలు ఇచ్చారు సార్. అవన్నీ కూడా వాళ్ళకి ఎంజాయ్మెంట్ పట్టాలుగా మార్చేయాలని చెప్పి నేను కోరుతున్నాను సార్. అట్టనే వచ్చిన తర్వాత ఈ గుడి పేరు పెట్టుకొని మొత్తానికి మొత్తం దోచేస్తున్నారు సార్. ఉన్న డబ్బులంతా స్వాహా చేసుకొని ఎక్కడ కూడా లేకుండా వాళ్ళ మనుషులు పెట్టుకొని చేస్తున్నారు. వాళ్ళందరినీ కూడా ఇమీడియట్ గా తీసి మార్చాల్సిన పరిస్థితి ఉంది. దాని తర్వాత ఇక్కడున్న సగం దగ్గర దగ్గర ఒక 30,000 మంది ఉన్నారు. ఈ 30,000 మందిలో 15,000. అంతేకాకుండా మీరు వచ్చిన తర్వాత లోకల్లో మా పిల్లలకి ఉద్యోగాల కోసం శ్రీకాళహస్తిలో లోకల్గా 33% మీ అందరికీ జాబ్స్ ఇప్పించాలని చెప్పి కోరుకుంటున్నాను సార్. మరి ఇంకా కూడా చాలా మంది మాట్లాడేది ఉంది. మీ అందరినీ ఒకటే కోరుకుంటున్నాను, 40 సంవత్సరాల పైచిలుకు నాన్నగారు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు ఏ రకంగా మీకోసం కష్టపడ్డారో, ఏ రకంగా ఈ రాష్ట్రంలో ఏ రకంగా శ్రీకాళహస్తి పేరుని తీర్చిదిద్దారో మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి గడిచిన 5 సంవత్సరాల్లో మరి 20 సంవత్సరాలు వెనకబోయింది శ్రీకాళహస్తి. మీ అందరినీ కోరుతున్నాను, నాన్నగారి కళ ఇంకా నెరవేర్చాల్సి ఉంది, వాళ్ళ కళను ఇంకా నెరవేర్చాల్సి ఉంది. నేను వచ్చిన తర్వాత బ్రహ్మాండంగా కష్టపడి మళ్ళా మీ ఊరు ఊరికి వచ్చి మీకు ఏమేమి పనులు ఉన్నాయో తెలుసుకొని బ్రహ్మాండంగా కష్టపడి మీ ఈ 54 రోజులు నా కోసం కష్టపడండి. వచ్చే 5 సంవత్సరాలు ప్రతి ఇంట్లో నేను పండగలా ఉండేటట్టు చూసుకుంటానని చెప్పి మీ అందరికీ నేను చేతులు జోడించి తెలియజేస్తున్నాను.
శ్రీ గుత్తిలో బస్సు యాత్ర పూర్తి చేసుకున్న ముఖ్యమంత్రి చిరస్మరణీయమైన
ఒక్క మాట చెప్పి ముగిస్తాను సార్. 6,730 ఇల్లు టిడ్కో ఇల్లు రెడీగా ఉన్నాయి సార్.
ప్రవాసం చేయించిన సింగనమల నియోజకవర్గ ప్రజలు.
మీరు వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా 6 నెలల్లో ప్రతి ఒక్క పేద కోరుకుంటూ సెలవు చేసుకున్నాను.
ఊర్లోకి ప్రవేశించిన ఏర్పాటు తగిలిన జనం ముఖ్యమంత్రి బస్సు యాత్రకు పర్యటనలో ప్రజలు ముగిసే వేళ అశేష అభిమానులు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై బాబు, జై హింద్.
భారత్ మాతాకి. మోడీజీ గారి నాయకత్వం,
జగనన్న ఆశీర్వచనకు
అభివృద్ధి ప్రదాత చంద్రబాబు గారు నాయకత్వం,
ఘనస్వాగతం పలికేందుకు ప్రజలు ప్రబంధంలా తరలివచ్చారు. ఒకవైపు కిలోమీటర్ల మేర రోడ్డుకు ఇరువైపులా బారులు తీరిన జనంతో కల్లూరు బైపాస్ నిండిపోయి.
యువ నాయకులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
పురం పార్లమెంట్ వైసీపీ అభ్యర్థి శంకర్ నారాయణ, సింగనమల నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి ఎం వీరబ్రహ్మేశ్వర ప్రచార బైపాస్లో Aluru Sambasivareddy, AP market chairperson CH Pramila, Madi single window అధ్యక్షుడు Bommana Srireddy, డ్వాక్రా NSMB director Nitturu Raghunath Reddy, మండల నాయకులు మొరుసు రమణారెడ్డి, మొరుసు సంజీవరెడ్డి, భాస్కర్ రెడ్డి, సింగిల్ విండో అధ్యక్షుడు శోభనాథ్ రెడ్డి,
అనుభవంతులు, ప్రజా సేవకులు, కాబోయే ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి వందనాలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న అవినీతి పోయి అభివృద్ధి రావాల్సిందిగా ఇప్పుడున్న వైఎస్ఆర్ పార్టీని చిత్తు చిత్తు కింద ఓడించి
మండల కన్వీనర్ చిత్తాల బాలకృష్ణను తదితరులు పాల్గొన్నారు.
అవినీతి, అహంకారం నియంత్రణతో రెడ్డి గారిని చిత్తు చిత్తుగా ఓడించాలని చెప్పి నేను కోరుతున్నా. ప్రజలు ఎవరు కూడా అన్యదా భావించవద్దు. నిన్నటి వరకు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాను కదా, ఈ రోజు నేనేదో వైఎస్ఆర్ పార్టీని రాజకీయ అభివృద్ధి, రాజకీయ భవిష్యత్తు లేదు. అలాంటి సమయంలో అన్ని విధాలుగా నేను అండగా ఉంటే ఎంపీ అవకాశం ఇచ్చారు, ధన్యవాదాలు. కానీ అనేక హోదా కొరకు రాజీనామా చేశా, అలాగే దీక్షలు చేశా. కానీ ఎందుకు ఎంపీ నుంచి ఎమ్మెల్యే పంపించారు? మీరు ఒక్కటి తెలుసుకోవాల్సింది ఏమిటంటే, జగన్మోహన్ ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొస్తూ అప్పులు చేస్తూ చివరికి సర్పంచ్ నిధులు కూడా తీసుకుంటూ జడ్పీటీసీ ఎంపీటీసీ నిధులు తీసుకుంటూ ప్రజల దగ్గర ప్రభుత్వ డబ్బులతో ఓట్లు కొన్నట్టుగానే సంక్షేమ పథకాలు చేస్తున్నారు తప్ప అది నిజమైన సంక్షేమం కాదని తెలియచేస్తున్నా. నిధులు ఉంటే ఒకవైపు సంక్షేమం ఉండాలా, మరోవైపు అభివృద్ధి ఉండాలా. అనుభవంతులు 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 ప్రజాసేవకులు పూజనీయులు చంద్రబాబు గారు, మనందరం కలిసి వారిని మళ్ళా 2 నెలల లోపల ముఖ్యమంత్రిగా ఈ నియంతృత్వం పోవాలా, అవినీతి పోవాలా, అహంకారం పోవాలా. ఆ తరువాత ఎమ్మెల్యేకి ఇచ్చిన తర్వాత ఎంతో క్రమశిక్షణగా నేను ఉంటే మళ్ళా కారణం లేకోకుండా అవకాశం ఇవ్వలేదు. ఎందుకో తెలుసా? ఒక దళితుల నాయకత్వాన్ని ప్రోత్సహించరు. వారే ఉండాలా, వారి బంధువులే ఉండాలా, వారి సామాజిక వర్గం ఉండాలా, అందరూ కూడా వారే ఉండాలా. ఈ బీసీ నాయకత్వం కానీ ఎస్సీ నాయకత్వం కానీ ఉండకూడదు. చూడండి, ఒకవైపు నా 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 అన్నారంటే 3 4 కూడా ఆయన సొంత కులము అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటున్నానంటే ఆ మాట నా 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 అన్న తర్వాతే నా బీసీలు నా ఎస్సీలు వస్తున్నారు తప్ప ముందు నా బీసీలు నా ఎస్సీలు రాలేదు. ఆ తర్వాత ఏ కారణం లేకోకుండా ఏ తప్పు చేయని వ్యక్తిని కేవలం నేను ప్రజల్లోకి వెళ్తున్నాను కనుక నాకు అవకాశం ఇప్పుడున్న ప్రధాన.